హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను బీరకాయ తొక్కు పచ్చడి చేస్తున్నానండి. పొయ్యి మీద బాండీ పెట్టాను, మినపప్పు శనగపప్పు వేసానండి. ముందు పచ్చిమిర్చి పోపులు వేపేసుకుందాము. రోడ్ పచ్చడి చేద్దామనండి, మిక్సీలో వేయకుండానే. వేగుతున్నాయండి. పచ్చిమిర్చి వేసేసుకుందాం. నాట్లు పెట్టాను. నాట్లు పెట్టకుండా అయితే వేపకూడదండి, తూలిపోతాయి, పేలుతాయి. కొంచెం కారం ఎక్కువ తింటాం కదండి మేము, అందుకని పచ్చిమిర్చి కూడా ఎక్కువ వేసాను. ఇవి వేగిపోవాలి పోపులు. ఇంకా పచ్చడి కుమ్మిన తర్వాత నేనైతే పోపు పెట్టనండి. పోపులు ఇందులో వేసేసి ఆడేసుకుంటాం కదా, అదే కుమ్మేసుకుంటాం కదా, ఇంక పోపు వేయను నేనైతేనే. పోపులు వేగిపోయినాయండి, ఒక గిన్నెలో తీసేసుకుందాము. ఒక గిన్నెలో తీసానండి పోపులు పచ్చిమిర్చిని. ఇప్పుడు మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుందాము. బీరకాయ తొక్కులు వేసేసుకుందామండి. ఇవి కూడా బాగా వేగిపోవాలి. బీరకాయ తొక్కు కూడా వేస్తానండి నూనెలోని, వేపేసుకుందాం ఇవి బాగానే. కొంచెం మగ్గాలండి, ఆల్రెడీ మగ్గిపోతున్నాయి. లేత కాయలు తొక్కలండి ఇవి.
మగ్గిపోయినాయండి తొక్కలో. గిన్నెలో ఇవి కూడా గిన్నెలో తీసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసాను. చల్లారాలండి మనం కుమ్ముకోవాలంటే. పోపులు అన్నీ వేపేసాం కదండి. ఈ బీరకాయ తొక్క మా మనవడు చూడండి అంత ఉప్పు వేసాడు ఇందులో. నేను పని చేసుకునే లోపల జీలకర్ర వేసానండి రోట్లోని. అలాగే ఎల్లుల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఈ కుమ్ముకుందాము. ఉండు నానా చిన్న బాబు తినకూడదు అమ్మ బాబోయ్ లే. ఇది కుమ్ముకుందామండి. ముందు ఎల్లుల్లిపాయ జీలకర్ర కుమ్ముకుందాము. చెయ్యెట్టేస్తున్నావు నాన్న నువ్వు. అలాగే ఇవ్వండి పోపులు, పచ్చిమిర్చి, శనగపప్పు, మినపప్పు అన్నీ వేసాను. నేనైతే పచ్చడిలో పచ్చి వేస్తానండి. ఎల్లుల్లిపాయలు, పచ్చి జీలకర్ర, పచ్చి ఎల్లుల్లిపాయలు వేస్తాను. కుమ్ముకుందాము. మెత్తగా కుమ్మేసుకుందాం అవి. ఇలా పచ్చిమిరపకాయలు బాగా చెదగొట్టేసుకున్నదని కుమ్ముకోవాలండి ఇలాగా. దాని నీళ్ళు కులేపుకో కుమ్మేసాను కదండి మెత్తగానే. ఇప్పుడు ఇది వేసుకుందాము. ఈ బీర తొక్కు వేసుకుందామండి. ఇది కూడా కుమ్ముకుందాము. ఇందులో చింతపండు అండి చిక్కగా తీసి పెట్టాను, పులిహోర పులుసులాగా వేసుకుందాము. దాన్ని సరిపడా వేసుకుందాము. అమ్మ వస్తుంది అమ్మ.
నీదే ఏంటి నీది? చింతపండు పులుసు వేసుకుందామండి. ఇంకానే అంటే చాలదు. అలాగే ఇవి కూడా వేసుకుమ్మేద్దామండి. ఉప్పు కూడా కరెక్ట్గా సరిపోయిందండి, మా ఓడు వేసిన ఉప్పు. అయిపోయింది బీరకాయ పచ్చడి, తీసేద్దాము ఒక దాంట్లోకి. గిన్నెలో తీసేద్దామండి. గిన్నెలోకి నేనైతే పోపు పెట్టనండి, ఇంకా పోపు పెట్టకూడదు. ఫస్టే పోపులు వేసేసి అందులో చేసాను పచ్చడి. బీరతొక్కు పచ్చడి రెడీ అయిపోయిందండి. అంటే ఇలా కొంచెం బరగ్గా కుమ్ముకుంటే సరిపోద్దండి, మరీ మెత్తగా ఉండక్కర్లేదు. బీరతొక్కు పచ్చడి రెడీ అయిపోయింది. వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో చెప్పండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.